అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగరాజుని. నేనైతే బ్రోకలి తోటలో ఉన్నానండి. మంచి బాగా తయారైనవి కోస్తున్నానండి బ్రోకలి పువ్వులు అండి. ఈ టైప్కి వచ్చే కట్ చేసుకోవాలండి. ఇంకా మరీ గింజల్లాగా చోడు గింజల్లాగా అయితే బాగోదండి టేస్ట్. ఇంకో ఇలా ఉన్నప్పుడే కొయ్యాలండి. ఈ బ్రోకలీకి ఉన్న మంచి లక్షణాలు ఏంటంటే తల పువ్వు కోసిన వెంటనే మళ్ళీ పిలకలు వస్తాయండి. ఆ పిలకలు కూడా మనకి చిన్నదో పెద్దదో మొగ్గలు వేస్తాయండి. అది కోసుకునేటప్పుడు పైకల్లా మళ్ళీ మొగ్గ కోసుకున్నట్టు కోసుకోవాలండి. కిందకల్లా కోస్తే ఈ పిలకలన్నీ కూడా చనిపోతాయండి. ఇప్పుడు ఆ పువ్వు అంగా కొయ్యడం వల్ల ఎందుకంటే మళ్ళీ మనకి చిన్నదో పెద్దదో కొంచెం కొంచెం వస్తాయండి. ఈ మాదిరిగాన ప్రతిదీ కూడా ఇలాగే వేస్తాయండి. ఇలాగా ఇవి కూడా మనకు ఉపయోగపడతాయండి.
ఇవి కూడా పెద్దవి అవుతాయి నాన్న.
మాదిరిగా అవుతాయి. ఇంత దాని అంత అవ్వకపోయినా చిన్న చిన్నగా అవుతాయి. అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగరాజుని. నేనైతే బ్రోకలి తోటలో ఉన్నానండి. మంచి బాగా తయారైనవి కోస్తున్నానండి బ్రోకలి పువ్వులు అండి. ఈ టైప్కి వచ్చే కట్ చేసుకోవాలండి. ఇంకా మరీ గింజల్లాగా చోడు గింజల్లాగా అయితే బాగోదండి టేస్ట్. ఇంకో ఇలా ఉన్నప్పుడు.